మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. బాగున్నారా? ఈవేళ మీతో వాక్యాన్ని పంచుకోవాలని నేను ప్రేరేపించబడుతున్నాను. అదేమిటంటే, మనిషి జీవితంలో పట్టుదల చాలా అవసరం. పట్టుదల లేకుండా ఏ కార్యం సాధించలేం. ఈత కొలను దాటాలి అనుకున్నా ఈతలో నేర్పరిగా ఉండాలంటే పట్టుదల ఉండాలి. వ్యాపారం చేయటానికి పట్టుదల ఉండాలి. చదువుల రంగంలో పట్టుదల ఉండాలి. పరుగు పందెంలో పట్టుదల ఉండాలి. పట్టుదల లేకపోతే నువ్వు ప్రారంభించింది మధ్యలోనే ఆగిపోతుంది. నేను మళ్ళా చెబుతాను, సాతాను నీ జీవితంతో ఎప్పుడూ సన్నిహితంగా ఉంటాడు. ఉండి అన్ని పనులు మొదలుపెట్టు అని ప్రేరేపిస్తాడు. బైబిల్ చదవడం మొదలుపెట్టు, ప్రార్థన చేయడం మొదలుపెట్టు, నువ్వు ఒక రకంగా ఈ ఉద్యోగం చేయడం మొదలుపెట్టు అంటూ పని ప్రారంభించడానికి ప్రోత్సాహకరంగా ఉంటాడు. కొంతకాలం నడిచాక వాడు చేసే పని ఏమిటంటే గమ్యం చేరకుండా నీకు విసుగు పుట్టించి పట్టుదల లేకుండా చేస్తాడు. ఎప్పుడైతే పట్టుదల ఉండదో ప్రారంభం ఆరంభం సూరత్వంగానే ఉంటుంది, కానీ మధ్యలో సతికిల పడుతుంది. దానివలన ఏమవుతుంది తెలుసా? ఆఖ నా వల్ల కాదులే అనే నిర్ణయానికి వస్తావు, ఇది జరిగే పని కాదు అని. వాడు ఎంత తెలివిగలవాడో తెలుసా? ప్రారంభంలో ప్రారంభించకుండా ఉండడు. ప్రారంభంలో ప్రోత్సాహకరంగా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ పట్టుదలను దెబ్బతీసి నిరాశ నిస్పృహ కలుగచేసి గమ్యం చేరకుండానే నిలబెడతాడు. అప్పుడు నీ జీవితంలో నీకన్నా వెనకున్న వాళ్ళు పట్టుదల కలిగి ప్రార్థన చేస్తారు, పరిగెత్తుతారు, గమ్యాన్ని చేరతారు. నీ జీవితంలో సతికిల పడిపోతావు. ఆ తర్వాత అనుకుంటావు, ఇది నా బలహీనతని, పొరపాటుని, నా చేతకానితనం అని. కానీ బైబిల్ అంటున్న మాట ఏమిటంటే పట్టుదల కలిగి ఉండుడి అని. రోమాపత్రిక 12వ అధ్యాయము 12వ వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది, మీరు నిరీక్షణ గలవారై అని ప్రారంభించాడు. అందులోనే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. అంటే నీ జీవితంలో పట్టుదల కొనసాగాలి అంటే నీకు నిరీక్షణ ఉండాలి. నిరీక్షణ అంటే ఎదురు చూడటం. గమ్యానికి వెళతాను, కిరీటాన్ని సాధిస్తాను, పథకాన్ని సంపాదిస్తాను, చేరవలసిన నివాసానికి చేరతాను, భక్తిని కొనసాగిస్తాను అంటే రేపని ఒక నిరీక్షణ నీలో ప్రారంభం కావాలి. ఆ నిరీక్షణతో నీవు అడుగులు వేయాలి. రెండవది, దేనిలో పట్టుదల ఉండాలి అంటే నీ ప్రయత్నాలన్నీ ఫలించాలి అంటే ప్రార్థనలో పట్టుదల ఉండాలి. ప్రార్థనలో పట్టుదల ఉంటే బండిలో పెట్రోల్ ఉన్నట్టు. పెట్రోల్ లేదనుకోండి, బండి ఉంటుంది, గమ్యం ఉంటుంది, పరిగెత్తడానికి ప్రారంభించి మధ్యలో సతికిల పడతావు. నీ జీవితంలో ప్రార్థన ఎప్పుడైతే పట్టుదల కలిగి చేస్తావో అన్ని పనులు సునాయాసంగా సాగుతాయి. అందుకని ఒక సేవకుడిగా ఈరోజు మీకు చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, బాగా ప్రార్థన చేయి, ఎక్కువగా ప్రార్థన చేయండి. ప్రార్థన శక్తి కలిగిందై ఉంటుంది, నిన్ను నింపుతుంది, పరిగెత్తేట్టుగా చేస్తుంది.
గమ్యాన్ని చేరడానికి ఉపయుక్తంగా మారుతుంది. ఈ శుభవేళ ఈ మాటలు విన్నాకైనా నీ వ్యక్తిగత జీవితంలో ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్నావా? నిర్లక్ష్యం చేస్తే వేగం తగ్గుద్ది. ప్రార్థనలు నిర్లక్ష్యం చేసావా చతికిలబడిపోతావు. ప్రార్థనలు నిర్లక్ష్యం చేసావా గమ్యం వైపు నీ చూపు కంటే లోకం వైపు నీ చూపు తిప్పబడుతుంది. ప్రార్థనలు నిర్లక్ష్యం చేసావా దైవస్వరం, దైవ సన్నిధి, ఆ స్పర్శ ఉండదు. శరీర సంబంధమైన ఇచ్చ కోరికలు నిన్ను వెంటాడుతాయి. ఒక సేవకుడికి ఈరోజు చెప్పగలిగిన మాట, కొన్ని బిల్డింగులు కట్టడానికి ప్రయాసపడి పట్టుదలతో చేసావు, చదువు పూర్తి చేయడానికి పట్టుదలలో ఉన్నావుగా. నీ ఆత్మీయ జీవితం క్రీస్తులో సాగటానికి, అనేకులకు దీవెనకరంగా నీవు ఉండడానికి, అనేకుల మధ్య నువ్వు సాక్షిగా ఉండడానికి ఒక పట్టుదల కలిగిన వ్యక్తిగా ఎందుకు ఉండకపోతున్నావు? సిలువను మోస్తాను అంటే ఆ పట్టుదలతో ఆఖరి వరకు కొనసాగాలి. నా దేవునితో కాడి మోస్తాను అంటే పట్టుదల కలిగి ఆఖరి వరకు వెళ్ళాలి. సంఘం దినదినాభివృద్ధి చెందేందుకు విజ్ఞాపన ప్రార్థనలో పట్టుదల కలిగి ఉంటానంటే కార్యం జరుగుతుంది. నేను పోగొట్టుకున్న వారిని మరలా సంపాదించాలి, నా పిల్లలు లోకంలో కలిసిపోయారు అంటే పట్టుదల కలిగిన ప్రార్థన ఉండాలి. ఎప్పుడైతే ఆ పట్టుదల కలిగిన ప్రార్థనతో నువ్వు మొదలు పెడతావో నువ్వు అన్నిటినీ సాధిస్తావు, సమస్తాన్ని పొందుకుంటావు, దీవెనకరంగా ఉంటావు. జాగ్రత్త, శోధకుడు నీ పక్కనే నడుస్తాడు, ప్రోత్సహించినట్టే ఉంటాడు, కానీ పట్టుదల లేని వ్యక్తిలాగా మారుస్తాడు. ఇక అక్కడ నుండి నీ ప్రార్థన సాగదు, బలిపీఠంలో నిప్పులుండవు, పైన ఆగిపోతుంది. కనుక నీ భర్త మారాలి అనుకున్నా, నీ కుటుంబం సౌఖ్యంగా ఏదైనా పట్టుదల కలిగిన ప్రార్థనతో ప్రారంభించు. ఒక సేవకుడిగా మీ కొరకు ఈరోజు నేను ప్రార్థన చేస్తాను, తప్పక మీరు సాధిస్తారు, దేవుని మేలుడి చేత నింపబడతారు. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలుల కొరకు వందనాలు. ప్రతి వానిలో పట్టుదల కలుగు చేయండి. ఆత్మలోనూ పవిత్రతలోనూ పరిశుద్ధ జీవితం కాపాడుకోవటంలోనూ, బట్ట అపవిత్రం కాకుండా వస్త్రాలను కాపాడుకోవడం పట్టుదల కలిగిన వ్యక్తుల్లాగా జీవింపచేయండి. బిడ్డలకు, పెద్దలకు, చిన్నలకు అందరి క్షేమం కలుగజేసి మహిమ పొందాలని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.